Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే శ్రీధర్తో డిస్కషన్ అయిన తర్వాత దీపా కార్తీక్ ఇద్దరు రెస్టారెంట్కి వెళ్తూ ఉంటే ఇంతలో సత్యరాజ్ గారు కాల్ చేయడంతో కార్తీక్ మాట్లాడుతూ ఉంటే అప్పుడే దీపకి గౌతమ్ ఒక అమ్మాయితో కనిపిస్తాడు. అప్పుడే గౌతమ్కి బుద్ధి చెప్పాలనుకుని ఆ దగ్గరకు వెళ్ళబోతూ ఉంటే ఇంతలోనే కారు వేసుకుని వెళ్ళిపోతాడు అక్కడ నుండి. అప్పుడే కార్తీక్ ఏమైంది అని అడిగితే, మొన్న చెప్పాను కదా వాడే కార్తీక్ బాబు, వాడిని అలా వదిలేస్తే ఇంకెంతమంది అమ్మాయిల జీవితాలతో ఆడుకుంటారు. ఈసారి వాడు కనిపిస్తే వాడికి నా చెప్పుతో కొడతాను, అలాగే పరిగెత్తించి పరిగెత్తించి కొట్టాలి అలాంటి వాడిని అంటూ తెగ మండిపడిపోతూ ఉంటుంది. ఇక ఇద్దరు కూడా రెస్టారెంట్కి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా శివనారాయణ ఇంట్లో జ్యోత్స్నకి గౌతమ్తో పెళ్లి చూపులు అయితే జరుగుతాయి. గౌతమ్ అయితే చక్కగా బుద్ధిమంతుల్లాగా రెడీ అయ్యి వస్తాడు. శివనారాయణ కలెక్టర్ గారి కొడుకు కదా, ఎంతో బాగా పద్ధతులన్నీ నేర్పించి పెంచుంటారని అనుకుంటూ ఉంటారు. ఇక జ్యోత్స్న అయితే పాపం ఇదంతా నిజం అనుకొని నేను పెళ్లి చేసేసుకుంటాను అనుకొని అందరూ తెగ మురిసిపోతున్నారు. కానీ నేను ఇదంతా ఎందుకు చేస్తున్నానో పాపం అసలు విషయం అయితే ఎవరికీ తెలియదు కదా. అయినా వీడితో నాకు పెళ్లి చూపులేంటి, తప్పనిసరి పరిస్థితుల్లో ఇలా చేయాల్సి వస్తుంది, తప్పదులే ఆస్తి కోసం ఇదంతా అని అనుకుంటూ సైలెంట్గా చూస్తూ ఉంటుంది జ్యోత్స్న. ఇక పెళ్లి చూపులయ్యి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఈ పెళ్ళి చేసుకుంటానని చెప్పడంతో నాన్న ఆస్తి అంతా రాసేస్తారు. అది సమస్య కాదు, కానీ దీపని బావ జీవితంలో నుంచి తప్పించి అసలు ఈ బావని ఎలా నా సొంతం చేసుకోవాలి, ఎలా పెళ్లి చేసుకోవాలని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే తనకైతే ఓ మంచి మాస్టర్ ప్లాన్ తడుతుంది. వెంటనే ప్లాన్ అమలు చేసుకుంటుంది జ్యోత్స్న. ఇక అలా 2 రోజులు గడిచిన తర్వాత రెస్టారెంట్ క్లోజ్ అయ్యే టైంకి అయితే జ్యోత్స్న కార్తీక్ దగ్గరికి వెళ్తుంది. ఇంతలోనే దీప అయితే ముందుగానే దీపని ఇంటికి పంపించేస్తాడు కార్తీక్. ఇక రెస్టారెంట్ అంతా క్లోజ్ అయ్యాక తను ఆ రోజుకు సంబంధించిన అకౌంట్స్ చూసుకుంటూ అలాగే వర్కర్స్తో మొత్తం అంతా రెస్టారెంట్ నీట్గా క్లీన్ చేయిస్తూ వర్క్ అంతా చూసుకుంటూ ఉంటాడు. ఇంతలోనే జ్యోత్స్న వచ్చి తనతో మాట్లాడితే ఇక జ్యోత్స్న చూడగానే ఒళ్ళు మండిపోతుంది కార్తీక్కి. కానీ జరిగినవన్నీ గుర్తు చేసుకోకుండా ఇప్పుడు ఎలాగో వేరే పెళ్లి చేసుకుంటుంది కాబట్టి ఇప్పుడు తనేమి అనడం కరెక్ట్ కాదని అనుకుని, ఏంటి ఇలా వచ్చా జ్యోత్స్న అని అడిగితే, నేనే నీతో గొడవ పడ్డానికో ఇంకెందుకో రాలేదు, ఇదిగో ఇది నీకు అమ్మ ఇచ్చి రమ్మని పంపించింది అని ఇస్తుంది. ఏంటిది అని అడిగితే, అటుకుల పాయసం బావా, అమ్మ చేసిన అటుకుల పాయసం అంటే నీకు ఇష్టం కదా, అమ్మ ఇందాక అటుకుల పాయసం చేసింది, వెంటనే తనకు నువ్వు గుర్తొచ్చావంట ఇచ్చి పంపించింది, తినుబావా అని చెప్పి కార్తీక్తో అయితే తినిపిస్తుంది. ఇక అది తిన్నాక కాసేపటికి కార్తీక్ అయితే చాలా మత్తుగా మైకంగా అనిపిస్తూ ఉంటుంది. బావా ఇప్పుడు నువ్వు సైకిల్ మీద వెళ్ళలేవు కానీ నేను నా కారులో డ్రాప్ చేస్తాను పదా అని చెప్పి కారు ఎక్కించుకొని తీసుకుని వస్తూ ఉంటే ఇంతలోనే మైకంలోకి వెళ్ళిపోతాడు కార్తీక్. వెంటనే ఇక తన ప్లాన్ అమలు చేసి కార్తీక్ని వేరే ఒక హోటల్ రూమ్కి తీసుకుని వెళ్ళి తనతో కలిసి ప్రెగ్నెన్సీ వచ్చేలా చేసుకుంటుంది.
ఇక కొద్ది రోజుల తర్వాత తను సెకండ్ మంత్ ప్రెగ్నెంట్ అని అయితే బయటపడుతుంది. ఇక చెక్ చేసి కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత జ్యోత్స్న చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ, ఇప్పుడు ఈ విషయం ఇంట్లో చెప్తే ఏం జరుగుతుంది, చేసేదేమీ లేక నాకు బావకి పెళ్లి చేస్తారు. అప్పుడు దీప మా జీవితాల్లో నుండి మళ్ళీ ఎక్కడి నుండి అయితే ముత్యాలగూడెం నుంచి వచ్చిందో అక్కడికే వెళ్ళి పడుతుంది. మా లైఫ్ మళ్ళీ హ్యాపీ. బావా ఇప్పుడు నీకు నా మెడలో తాళి కట్టడం తప్ప వేరే ఆప్షన్ లేదు అనుకుంటూ మురిసిపోతూ ఉంటుంది. ఇంతలో పారిజాతం జ్యోత్స్న దగ్గరకు వచ్చి తననైతే తట్టి పిలుస్తుంది. ఏంటి ఎంత పిలిచినా పలకో అని అడిగితే, ఏంటిది అంతా నా కలనా, పట్టపగలే ఇలా ఎలా కలగన్నాను నేను, అయినా కూడా వచ్చిన కల కూడా చాలా బాగుంది. ఇలానే గనక ఈ ప్లాన్ని అమలు చేస్తే బావకి నా మెడలో తాళి కట్టడం తప్ప వేరే ఆప్షనే ఉండదు, మంచి కలే వచ్చింది అని ఆలోచిస్తూ పొంగిపోతూ మురిసిపోతూ ఉంటుంది జ్యోత్స్న. Thanks for watching.